సాఫ్ సఫాయి.
నేను ఇంటికి పంపేది
చలో ఆగు రాగు, రెండు నిమిషాలు నువ్వు వేసుకో, నువ్వు వేసుకో.
మూడు పడకూడదు, ఇది మూడు పడకూడదు, ఇది మూడు పడకూడదు.
ఇగో రెండు నిమిషాలు, రెండు నిమిషాలు బాయ్, రెండు నిమిషాలు తప్పుడు చేయకు మాకు.
అమ్మాయి బతికినారా నాయనా? అంకుల్ ఆరోటక్
ఏమనుకున్నా తెలుసా, నేను మూడు వేసి మళ్ళీ ఆడ రెండు వేసి మళ్ళీ ఆరు వేసుకుని ఆడ నేద్దాం అనుకున్నా.
సేఫ్లు ఉందిరా అది.
దానికి ఒకటి పడుతుంది ఆలి. ఇప్పుడు
ఏది
దెంగినట్టు ఉంది.
వెళ్ళిపోరా బాలా, నా మాట మళ్ళీ నేను వస్తే మళ్ళీ ముష్కిల్ అయిపోతుంది.
ఒక ఒకటేసి నాలుగేరా.
వంకిరా నాలుగు.
అంకుల్?
ఏ నా ఏమన్నా పడుతుంది అంకుల్, నువ్వు ఎప్పుడు అది రెండు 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 చచ్చిపోతాయి, మళ్ళీ రెండు రెండు చచ్చిపోయి బాయ్.
ఏ
అరే ఇదే అంకుల్.
అవ్వాలాడు.
వేసుడే అది చచ్చుడే ఉంది, నీకు అర్థమవుతుందా?
అరే అంకుల్ నువ్వు నిజంగా
మంచిగా
అరే ఎందుకు వచ్చినవరా నువ్వు?
అంకుల్ వస్తుంటే
మళ్ళా మళ్ళీ ఆరు వాడరా
మళ్ళీ వేయాలి.
అడగాలి.
అంకుల్ ఎందుకు వెనకబడ్డాడు అనుకుంటున్నా అనుకున్నా.
ఏమైంది?
ఇల్లు వేసిరా ఇగో.
వెళ్ళిపోరా అరే, నా మాటని రా
రేపటిది ఎన్ని గంటలకి?
ఏ మన దాంట్లోనే
సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉంది morning show.
నీ అమ్మ, నువ్వు వినవరా?
ఏంటా
Seven forty five
ఏ లోపల జరుపుకో బాయ్ నువ్వు.
షోలు వేసిర్రు అప్పుడే
గ్రూప్లో వేసిండు శ్రీకాంత్ అన్న వేసిండు.
నీ అమ్మ
ఉండు ఏరుకుండు.
ఎవరు వేసిర్రు?
సెవెన్ ఫార్టీ ఫైవ్ పదకొండు గంటలకి.
ఎరుక్కుంటే ఇరుక్కున్నారా?
నైట్ చూడు, నైట్ లాస్ట్ చూడు.
అరే చరణ్ నా ముట్ట మీద పంపించరా రెండు.
నైట్ గీట్ ఏం నైట్ తొమ్మిది పదిహేనుకి ఉంది అంతే.
నువ్వు పంపే నేను వెళ్ళిపోతూనే ఉంటా ఇక్కడికి.
ఈ రోజు ఉందా తొమ్మిది పనికి?
వెళ్ళిపో వెళ్ళిపో.
ఇంకో వేసిర్రు ఇంకో
తొమ్మిది పావుకుందా? ఐదు షోలా
పంపించను
ఐదు షోలు
సేఫ్లు ఉందాం అనుకున్నారా బేడా?
బుక్ my షోలో ఓపెన్ అయింది చూసుకోరు.
ఇద్దా ముచ్చుకో.
వచ్చినాయా బుక్ my షోలా?
ఒకటి రెండు మూడు నాలుగు చరణ్.
ఒక్కటి పోయింది బాగా ఇలాకా మొత్తం కంప్లీట్.
నేను అప్పటి నుంచి మీ ఇంట్రెస్ట్ పెట్టలేరా, వేసేస్తుంటేనేమో.
నా మొట్ట పెట్టినావు నువ్వు ఇంట్రెస్ట్.
బుక్ my షోలో ఓపెన్ అయినాయి టికెట్లు.
వస్తున్నా ఆగరా మామ.
అయ్యా
మామ చరణ్
తీరా ఏది సోతి
ఆయన తిప్పింది నానే అనుకుంటా. ఏది తీయాలి?
తీరా ఏది సో
నేను తీయడా బా వద్దు.
అగ్గిస్తా అంటున్నావు అంకుల్, సరే
ఓపెన్ అయింది.
పెట్రా చరణ్, పెట్రా నువ్వు పెట్రా, నాకు యాది ఐదుకున్నావు ఈసారి.
నువ్వు రా, నువ్వు చెప్పాలి, నేను చూడాలి.
వస్తున్నా ఉండరా చరణ్.
నాలుగు అంకుల్ ఉంది వద్దు.
ఒక్కటి ఇంటికి పోలేదంటే ఏదో ఉంది బా, వస్తున్నా బా, ఆగురు బా, బా బొరా అని అంటారు బా, నన్నే బా.
వీడు ఒక్క టికెట్ బుక్ కాలేదంటే అది ఉంది ఈడ. ఇవన్నీ బ్లాక్ చేసిన టికెట్లు చూపెడతాయి, పిచ్చిదేంగుతుంది.
Safest place.
Safest ప్లేసా చరణ్, వస్తున్నా ఉండరా.
దా దా దా, వెయిటింగ్ నీకోసం వెయిటింగ్ పెడతా.
ఎయ్యి బా నువ్వు,
నా తొందర తీ తీ, ఆరు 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 తీ, తీ తీ.
ఏ యుద్ధం వస్తురా నువ్వు.
ఇవన్నీ బ్లాక్ చేసి రా లేకపోతే ఏంది? ఇవన్నీ బ్లాక్లో పెట్టారు.
పెట్టు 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 నువ్వు నువ్వు నువ్వు
చల్ ఇంకో ఆరు వారం నేను ఎందుకు జరపలేనా
అవన్నీ కాదు, ఇట్లా ఎందుకు పెట్టిండు అసలు అర్థమవుతలేదు.
ఏ బ్లాక్ చేసిరా టికెట్లు?
అనిపించేసిందిరా నాకు.
ఎందుకు నా నాకు అడిగి
నీకు అడిగిద్దామని మర్చిపోయినా నేను.
వెళ్ళిపోతున్నా బాయ్.
దరింపుగా దెంగుతాడే చరణాన్ని ఈసారి
నీ అమ్మ ఈడేస్తుండేమరా నిన్ను.
పెట్టు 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 పెట్టు.
ఊకే నన్నే చంపుతుండు. ఒకటి ఒకటి ఎందుకు
ఒకటి పడకూడదు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
వేస్తావు? ఒకటి ఆరే
అరే ఏం కాదురా ఏం కాదురా ఏం కాదురా ఏం కాదు.
ఏమన్నా పడుతున్నాయి ఆల్రు ఆల్రు.
ఒకటి వద్దురా వద్దురా వద్దురా.
ఒకటి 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 ఒకటి.
అమ్మాయ్య బతికినా
ఐదు
యారే
బతికినా.
ఒక్కడన్నా చంపుదాం అనుకున్నా చరణ్ గారిని. అది ఒక్కటి చంపగలుగుతా ఇక.
ఇంకోటి ఉందా?
స్టోరీ ఇట్లా
అలాగో స్టోరీ చూసినా అగో ఎట్లా చూపిస్తుండ్రు ఆట.
స్మోకా?
ఏమో తెలియదు.
ఇగో చూడు,
ఏమే కొన్ని కొన్ని టికెట్లు పెట్టారు బాయ్. ఆడు రే, ఆడు బాయ్.
నేను ఆడతా.
ఏ ఇప్పుడు అరే ఒకటి లేస్తుండే కదా బాలా అంది.
ఆర్డర్ ఎవరో ఒకరు. ఎవరిది? Wait and see bro.
Bye నాకు మాత్రం లేపక బాయ్.
ఆడుదా.
ఏ చెప్పట
అంకుల్ ఛే,
చే చే
నేను ఆన్ చేస్తామేమో అనుకున్నా, నేను ఈయన పండుగ వేసేస్తామేమో అనుకున్నా.
ఎవరిని వేస్తా అనుకున్నావు? ఎట్లా వేస్తారు అన్ని అన్ని.
నీకు ఆరు వాడి రెండు వాడాలి రా చరణ్. ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు? వీడియో చేస్తుండ అరవింద్ భాయ్. ఇది లోడో అది.
ఆడు అంకుల్,
హలో, పైసలు వేస్తా
అంకుల్ ఆడు. అంకుల్ యూట్యూబ్లో పెడతాడు ఇప్పుడు.
అన్నీ. ఎందుకు ఒకటి?
అయిపోయింది.
నువ్వు జరుపు మూత ఇడికెళ్ళి.
ఏది?
ఇప్పుడు చరణ్ గాన్ కాయ ఏడేడుందో చెప్పురియా.
హలో,
అగోరా ఆడుంది ఒకటి,
ఇంకోటి
ఇంట్లో ఒకటి ఆడుంది.
ఒకటి ఇంట్లో ఉంది.
ఒకటి ఇంట్లో ఉందా? రైట్ స్టోరీ
చరణ్ గారిని ఎట్లా పంపానా పంపా చరణ్ గారిని సార్.
తీన్ సో రూపాయ బాల్కనీ
నువ్వు పంపించేది వెళ్ళిపోతాడట.
అయిపోయినవరా చరణ్, నువ్వు నీ గుద్ద చెక్కేసే టైం వచ్చిందిరా.
మూడు మూడు వందలు.
ఇంతటే ఇంతసేపు టార్గెట్ చేయలేమమ్మా నేను, ఇప్పుడు నేను చేసిన.
సరే.